హాయ్ వ్యూవర్స్, మార్నింగ్ నుండి ఈ వీడియో ఇవ్వటం కోసం one by one one by one check చేస్తూ ఉంటే దేవుడా, చిన్న సైజు హాలీవుడ్ థ్రిల్లర్ మూవీ చూసినట్టుంది నాకైతే. అంటే one by one update check చేస్తూ ఉంటే ఈ ట్విస్ట్ ఏంటి, ఈ ట్విస్ట్ ఏంట్రా అన్న ఫీలింగ్ అనమాట. జగన్మోహన్ రెడ్డి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధినేత అండ్ మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, ప్రజెంట్ ప్రతిపక్ష హోదా నేత కూడా లేదు. ప్రతిపక్ష నేత అంటేనా ప్రతిపక్ష పార్టీ అన్నట్ట, ప్రతిపక్ష హోదా ఏది అసెంబ్లీలో లేదు. సో ఇప్పుడు ఏం చెప్పాలి నేను? ఆయనకున్న సెక్యూరిటీ ఏంటి మాస్టర్? అసలు ఏందా సెక్యూరిటీ? ఎవరు అసలు ఆయన? ఇందా చెప్పానుగా, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేదు అంటే ప్రతిపక్ష హోదా ఉండాలి కదా, ఆ ఇది లేదు, 18 సీట్లు రాలా, జస్ట్ అందరిలాగా మనిషి అన్నట్టు, ఎమ్మెల్యే అన్నట్టు. గతంలో ఆయన మీద నమోదైన 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, మొత్తం 20 కేసులు. ఇవన్నీ కూడా ఏంటి మన రాష్ట్రంలో, మన దేశంలోనే కదా. సిబిఐ ఈడీ కేసులు అక్రమాస్తులు ఉన్నప్పుడు లేదన్నప్పుడు ఇంకేదైనా వేరే విధంగా చేస్తాను నమోదవుతుంటే ఓకే, నమోదైంది. 2014 నుంచి 2019 ముందు జగన్మోహన్ రెడ్డికి ఉన్న సెక్యూరిటీ ఎంత? ఈ లెక్క దీని చాలు మీకు అర్థమైపోద్ది. అండ్ వీడియో స్టార్టింగ్ చెప్పాలి, బట్ ఇప్పుడు చెప్తున్నా, ఇది ప్యూర్లీ నా అబ్జర్వేషన్ తప్ప నా దగ్గర ఈ ఇంటర్నేషనల్కి సంబంధించి ఎవరి డేటా గీటా ఇచ్చింది ఏమీ లేదయ్యా, ఓకేనా? It just observation అంతే నాది. సో పాయింట్ ఏంటి, 2014 నుంచి 2019 మధ్య జగన్మోహన్ రెడ్డికి ఉన్న సెక్యూరిటీ ఎంత? హార్డ్లీ ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సెక్యూరిటీ, ఆయనకంటూ ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటే వాళ్ళు ఎంత, 10 మంది 15 మంది, అంతకుమించి అయితే లేరు నా తెలిసి అయితే. ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, అప్పుడు స్టార్టింగ్ కొంతమంది ఉన్నారు సెక్యూరిటీ. ఆ తర్వాత సెక్యూరిటీని పెంచిన విధానం చూస్తూ ఉంటే ఇప్పుడు ఆ లెక్కలు బయటకు వస్తే పిచ్చెక్కిపోయింది నాకైతే. నా మైండ్ ఒక్కసారి ఏడకెళ్ళిందంటే, ఒక అంతర్జాతీయ స్మగ్లింగ్ ముఠాతో, డ్రగ్స్ ముఠాతో, కరుడు కట్టినటువంటి వాళ్ళతో డీలింగ్ కనుక చేస్తే, ఆ డీలింగ్లో కనుక ఏదైనా తేడా వస్తే ఎక్కడున్నా కానీ వదలరా వీళ్ళు అన్నట్టుగా భయపడిపోతున్న ఒక మనిషి సెక్యూరిటీ టైట్ చేసుకుంటాడే అలా ఉంది ఇక్కడ.
ముంద్రా పోర్ట్లో డ్రగ్స్ దొరికాయి, వేల కేజీల డ్రగ్స్. ఎక్కడ లింక్ రా ఏంద్రా అంటే విజయవాడ అడ్రస్ మీద ఒక అతని పేరు ఉంది. ఇతను ఎవరు ఏంద్రా అంటే కాకినాడ పోర్టుకి సంబంధించి లింక్ ఉంది. ఇలా లింకులు తీస్తా పోతుంటే మరలది వైసీపీకి లింక్ తగులుతూ ఉంది ఎక్కడో చోట. మరి ఆ కేసు ఏమైందంటే నాకు ఇప్పటికీ no update. Next, dry east పేరుతో మొన్న వైజాగ్ పోర్టుకు ఒకటి వచ్చింది కంటైనర్, అది వేల కేజీలు. ముంద్రా పోర్ట్లో దొరికిన డ్రగ్స్ దాని తాలూకు వేల కోట్లు, వైజాగ్ పోర్ట్లో దొరికిన డ్రగ్స్ తాలూకు అది వేల కోట్లు వర్త్. ఈ లెక్క తేలుతుంది ఎక్కడ ఏంటంటే వాళ్ళు వైసీపీ వాళ్ళే. సినిమాలలో క్లియర్గా చూపించేది కూడా ఇదిగో ఇటువంటి సీన్సే. ఇదిగో నేను అధికారంలో ఉన్నా, లేదు అధికారంలో మనోడే, నువ్వు పంపించు, ఎవరికి చేర్చాలో నేను వాళ్ళకి చేరుస్తా, ఇంత పర్సంటేజ్ నాకు ఇవంతే, లేదు నీకే అప్పచెప్తా, నువ్వే అన్నీ సెటిల్ చేయి, వచ్చిన డబ్బులు మనకు షేర్ అంతే. ఎక్కడైనా సరే సినిమాల్లో చూపించేది ఇట్లాంటివే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన అధికారంలో ఉన్నప్పుడు డ్రగ్స్ ముఠా కానీ, ఈ డ్రగ్స్లో భాగమైన గంజాయి కానీ ఎలా చెలరేగిందో మనం చూసాం. భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా, మరలా చెప్తున్నా, భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా ఎక్కడి నుంచి వచ్చిందిరా అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది. అదేమంటే ఆ వైజాగ్, నర్సీపట్నం చుట్టుపక్కల వచ్చేసి గంజాతో ధ్వంసం చేసి అన్నారు. కాస్త కోస్త అంతే, ఇంకా వేల ఎకరాలు ఉన్నట్టుగా ఉంది. లేకపోతే ఎక్కడో ఉత్తరప్రదేశ్లో దొరికితే ఏపీకి లింక్ ఏంటి, కేరళలో దొరికితే ఏపీకి లింక్ ఏంటి, తమిళనాడు దొరికితే ఏపీకి లింక్ ఏంటి, తెలంగాణలో దొరికితే ఏపీకి లింక్ ఏంటి, ఇంద్ర అయ్యా అసలు. వైజాగ్ని రాజధాని అన్నారు, చివరి దాన్ని డ్రగ్స్ రాజధాని అంటే చేసి పడేశారు ఈ వైసీపీ వాళ్ళు. సో ఇప్పుడు పాయింట్కి వస్తున్నా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆయన ఇంటి చుట్టూతో 30 అడుగులు ఎత్తున గ్రిల్స్ లేవు. ఇప్పుడు ఆ గ్రిల్స్ వచ్చే ఏంటన్నప్పుడు నాకు ఇదే గుర్తొచ్చింది, స్నైపర్ షాట్ అంటారు. నువ్వు చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఉండొచ్చు కాక, అవతల ఉన్నటువంటి అంటే నీ ఆబ్జెక్ట్, నీ టార్గెట్ ఎవరైతే ఉన్నారో జస్ట్ వాళ్ళని కనపడేటట్టు ఉంటే అయితే చాలు, ఆ స్నైపర్ షాట్ అసలు చాలా దూరం నుంచి కూడా కొడతారు వాళ్ళు అయితే ఎక్స్పర్ట్స్. ఇటువంటి వాళ్ళు ఇంటర్నేషనల్ వాడే ఉంటారు, నేషనల్ వాడు కూడా ఉంటారు, వేరే విషయం. సో ఆ స్నైపర్ షాట్ అనేది తగలకూడదు జగన్మోహన్ రెడ్డి. సో మొత్తం గ్రిల్స్ అందుకు. అంటే క్షణక్షణం భయంతో ఉన్నట్టుగా ఆ మనిషి ఉన్నాడు. అంటే ఏదో డీల్ ఒప్పుకున్నాడు, బట్ ఆ డీల్ సెట్ కాలేదు, లేకపోతే ఆ డీల్ ఫెయిల్ అవ్వడం, మొత్తానికి ఏదైంది, అవతల నష్టపోయారు, ఈయన కాంపన్సేట్ చేయాలి, కాంపన్సేట్ చేయలేదు. నేను మరలా చెప్తున్నా, ఇవన్నీ నేను ఇమాజినేషన్ అంతే, నాకు నిజంగా తెలియవు. నేను జస్ట్ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తికి 986 మందితో సెక్యూరిటీ ఏంటి, అందులో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ SPG అని చెప్పేసి 376 మంది, 379 మంది సెక్యూరిటీ ఏంటి, 555 మందితో వచ్చేసి పోలీసుల సెక్యూరిటీ ఏంటి, ఇతరత్ర సిబ్బంది ఏంటి? అసలు ఇన్ని వందల మంది ఒక ప్రెసిడెంట్కి, ఒక ప్రైమ్ మినిస్టర్కి వాళ్ళకే ఉండరు. మన ఇండియాలో ఎన్ఎస్జి కమాండ్స్ ఉండేది Z+ category అన్నప్పుడు ఒక ప్రైమ్ మినిస్టరు, తర్వాత మన చంద్రబాబు గారు, తర్వాత రాజ్నాథ్ సింగ్ అంటే డిఫెన్సు, అంటే ఎవరైతే కీలకమైనటువంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళ వల్ల ఆల్రెడీ టెర్రరిస్టులు కానీ నక్సలైట్లు కానీ ఈ రకంగా ఇబ్బందులు పడి ఉంటే వాళ్ళు ఇక అరే మన టార్గెట్ వీళ్ళు అన్నట్టుగా ఉన్నారు. 2003లో అలిపిరి దగ్గర బ్లాస్ట్ జరిగి చంద్రబాబుని చంపుదామని, అందుకు అంతకుముందు నక్సలైట్లని ఏరి పారేస్తారు ఈయన. ఆ తర్వాత ఎర్రచందనం స్మగ్లర్స్ని ఎన్కౌంటర్ చేయించేస్తున్నారు. ఇలా చూసుకుంటున్నప్పుడు వాళ్ళ టార్గెట్ చంద్రబాబు, అందుకని ఎన్ఎస్జీ కమాండ్స్ ఇచ్చున్నారు. అటువంటి మనిషి మీద కూడా దాడి చేసినటువంటి గనులు వైసీపీ వాళ్ళు, రాళ్ళ దాడి. దాని తర్వాత మళ్ళీ సెక్యూరిటీ టైట్ చేశారు ఆయనకి. బట్ ఇక్కడ ఈయనెవరు, జగన్మోహన్ రెడ్డి, ఈయనకి సంబంధించి అంత సెక్యూరిటీ ఎందుకు? ఈయన ఉన్నటువంటి 2019 నుంచి 2024 మధ్య ఒక ఎన్కౌంటర్ చేశాడా? ఓ నక్సలైట్ని చంపాడా? ఓ మావోయిస్ట్ని చంపాడా? ఓ టెర్రరిస్ట్ని చంపాడా? పోనీ ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించిన అడ్డుకున్నాడంటే వాళ్ళే పోలీసులు గుద్ది చంపారా? సో ఈయన ఇదిగో సంఘ విద్రోహ శక్తులని ఏరి పారేసే ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఒక్కటి లేదు. అదేమంటే డ్రగ్స్ ఏరులే పారింది ఆంధ్రప్రదేశ్లో. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈయన సింహం కాదు, భయానికి బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడని నాకు అనిపిస్తుంది. ఈయన సింహం కాదు, ఈయన నేడన చూసి కూడా ఈయన భయపడే పొజిషన్ ఉన్నాడని నాకు అనిపిస్తుంది. చివరికి పులివెందులలో 4 రోజులు ఉండాలని చెప్పేసి వెళ్ళిన మనిషి 2 రోజులకే అక్కడి నుంచి పరారు బెంగళూరుకి. ఈవెన్ లోటస్ పాండ్ హైదరాబాద్ ఉంది కదా, ఇక్కడ సెక్యూరిటీ, ఎడుగులపాయలు ఉన్నటువంటి ఆయన ప్యాలెస్ అక్కడ సెక్యూరిటీ, పులివెందుల ప్యాలెస్ అక్కడ సెక్యూరిటీ, మరలా ఈ తాడేపల్లి ప్యాలెస్ ఏకంగా వందల మంది అక్కడ సెక్యూరిటీ. ఒక తాడేపల్లి ప్యాలెస్ నుండి అరౌండ్ 934 మంది సెక్యూరిటీ అంట. మొత్తం 3 షిఫ్ట్లు, ఒక్కొక్క షిఫ్ట్కి 300 మంది అంట. ఏంది బాబు అసలు అది? ఆయన లోపలేమన్నా అంతెందుకంటే బాబు, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన కేరళ తిరువనంతపురంలో పద్మనాభ స్వామి దేవాలయానికి సంబంధించిన నేలమాలిగల్లో నిధులే ఉన్నాయన్నారు. అక్కడ కూడా ఎంత సెక్యూరిటీ లేదు. లక్షల కోట్ల సంపద ఉన్నటువంటి చోట కూడా ఎంత సెక్యూరిటీ లేదు. మరి ఎక్కడ కూడా సంఘ విద్రోహ శక్తులను ఏరి పారేసాడు అని చెప్పి ట్రాక్ రికార్డు లేదు ఈ జగన్కి. మరి ఇతనికి అంత సెక్యూరిటీ ఏంటంటే మీకు డౌట్ రావట్లేదా? నాకైతే అనిపిస్తుంది మొత్తానికి ఎక్కడో అంతర్జాతీయ ముఠాతో ఈయన ఏదో తేడా పెట్టుకున్నాడు. ఈయన ఇప్పటికైనా ఓపెన్ అయ్యి ఇదిగో నేను పలానా తప్పు చేశా, లేదా పలానా డీల్ పెట్టుకున్నా, అది అవ్వలా, ఇప్పుడు నాకు పలానా నుంచి థ్రెట్ ఉంది అని ఈయన చెప్తే ఈయనకి then central గవర్నమెంటే ప్రాపర్ వేలో సెక్యూరిటీని టైట్ చేస్తారు, కాపాడుకుంటారు. ఈయన కనుక ఓపెన్ అవ్వకుండా కనుక ఉండి ఈ ప్రైవేట్ సెక్యూరిటీ ఇలా పెట్టుకుంటూ ఉంటే ఇబ్బంది. ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సెక్యూరిటీ ఉన్నారా, వీళ్ళల్లో ఎక్కువ శాతం ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు. మరలా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ కూటమి తరఫున వచ్చేసి సెక్యూరిటీని తీలే. ఎందుకు?
వాళ్ళకి ఎక్కడ ఏదో లీడ్ దొరుకుతుంది. ఈ మనిషి ఎంత భయపడుతున్నాడు ఏంటి, అండ్ ఆ గ్రిల్స్ ఆ రకం పెట్టుకున్నాడు ఏంటి ఇంటికి. Then state intelligence వాళ్ళు చెప్పున్నారు ఏమైంది ఏంటి చెప్పండి రా బాబు అసలు అని చెప్పేసి. మీన్ వైల్ ఒకవేళ వీళ్ళు కన్నా సెక్యూరిటీ కన్నా జగన్ రెడ్డి నుంచి తొలగించి ఆయన నార్మల్ ఎమ్మెల్యేలే అన్నట్టుగా సెక్యూరిటీ నార్మల్ ఎమ్మెల్యేకి ఇచ్చినట్టు ఇస్తే గబక్కన జర్రాని ఏమైనా జరిగితే తట్టుకోలేము. ఇంకా ఏపీలో ఏం జరిగితే కూడా ఊహించలేం. సో ఆ భయస్థుడు ఏదైతే లోపల ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాడో దాని దగ్గర సెక్యూరిటీ కల్పించుకుంటూ ఉన్నాడో అలాగే ఉంచుదాం కొన్నాళ్ళు. సెక్యూరిటీ మీద అన్నీ కరెక్ట్గా మనకు వచ్చాక, ఇంటెలిజెన్స్ మీదకి వచ్చాక అప్పుడు చూద్దాం అన్నట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చూస్తూ ఉన్నారని నాకు అనిపిస్తుంది. సో ఫైనల్లీ నేను చెప్పేది మరలా అంటున్నా, జగన్మోహన్ రెడ్డికి అయితే పెను ప్రమాదం ఏదో పొంచి ఉంది. ఆయన భయం క్లియర్గా తెలుస్తుంది. ఎందుకు ఏంటనేది ఆయన చెప్తేనే ఈ సొసైటీకి తెలుస్తుంది. మరి ఆయన చెప్తాడా చెప్పడా చూడాలి. బట్ ఆయనకైతే ఏం కాకూడదు నేను కోరుకుంటున్నా. అయ్యా వైసీపీ వీరాభిమానులు, జగన్ వీరాభిమానులు, మీ జగనన్న సింహం కాదు, భయానికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పేసి అర్థమవుతుంది కదా. అండ్ ఆయన దగ్గర సెక్యూరిటీ చూస్తూ ఉంటే నార్త్ కొరియా కిమ్ కానీ ఈవెన్ అమెరికా ప్రెసిడెంట్ దగ్గర ఇంత సెక్యూరిటీ అనే విషయం మీకు అర్థమవుతుంది కదా. అంటే ఎందుకు భయపడుతుంది మీ జగనన్న, అది ఫస్ట్ మీరు తెలుసుకోండి. అండ్ అన్నింటికి మించి ఆయన నోరు విప్పకుండా ఆయన ఎందుకు భయపడుతున్నాడు ఏంటన్నది ఎవరికీ అర్థమయ్యే పరిస్థితి ఇప్పుడు అయితే లేదు. ఒకవేళ తెలిసే విధంగా కనుక సిచ్యువేషన్ కనుక ఉంటే then గవర్నమెంటే ఆ రకం చర్యలు అయితే తీసుకునేది. అప్ టు that జగన్కి ఏది జరిగినా ఆయన స్వయంకృతాపరాధమే అనుకోవాలి.